సొదొమ గొమొర్రాలో లోతు, లోతు భార్య, నలుగురు కూతుళ్ళు. లోతుకి ఎంతమంది కూతుళ్ళు? ఎంతమంది? లేదు, నేను అన్నాను నాలుగు అనమాకండి, మీకు తెలిసింది చెప్పండి. ఎంతమంది? ఇద్దరు. పెండ్లాడనై ఉన్న ఇద్దరు కూతుళ్ళు. ఆల్రెడీ ఇద్దరు కూతుళ్ళకు పెళ్ళి అయిపోయింది. లోతుకి నలుగురు కూతుళ్ళు. హెబ్రీ భాషలో నలుగురు కూతుళ్ళు అని రాసి ఉంటుంది హెబ్రీ భాషలో ఆది కాండం 19లో. ఇప్పుడు వద్దులే, తర్వాత చెప్తా. నలుగురు కూతుళ్ళు, ఇద్దరికి పెళ్ళైపోయింది, ఇద్దరు పెండ్లాడనై ఉన్న ఇద్దరు. ఈ లోతు కుటుంబాన్ని గురించి మనం గమనిస్తే పేరు లోతే గాని ఆధ్యాత్మిక జీవితంలో లోతు లేని లోతుగాడు. సొదొమ గొమొర్రాలో లోతు, లోతు భార్య, నలుగురు కూతుళ్ళు. లోతుకి ఎంతమంది కూతుళ్ళు? ఎంతమంది? లేదు, నేను అన్నాను నాలుగు అనమాకండి, మీకు తెలిసింది చెప్పండి. ఎంతమంది? ఇద్దరు. పెండ్లాడనై ఉన్న ఇద్దరు కూతుళ్ళు. ఆల్రెడీ ఇద్దరు కూతుళ్ళకు పెళ్ళి అయిపోయింది. లోతుకి నలుగురు కూతుళ్ళు. హెబ్రీ భాషలో నలుగురు కూతుళ్ళు అని రాసి ఉంటుంది హెబ్రీ భాషలో ఆది కాండం 19లో. ఇప్పుడు వద్దులే, తర్వాత చెప్తా. నలుగురు కూతుళ్ళు, ఇద్దరికి పెళ్ళైపోయింది, ఇద్దరు పెండ్లాడనై ఉన్న ఇద్దరు. ఈ లోతు కుటుంబాన్ని గురించి మనం గమనిస్తే పేరు లోతే గాని ఆధ్యాత్మిక జీవితంలో లోతు లేని లోతుగాడు.